అందరికీ నమస్తే అండి. సో మనం దీనికి ప్రీవియస్ వీడియోలో ఒక వీడియోలో చేసాం, టీడీపీ జనసేన కూటమికి పూర్తిగా ఏకపక్షంగా ఉంది అని. సో అది ఎంతవరకు వాస్తవం అనేది నాకు తెలియదు, కానీ ఒక సర్వే ఒక సర్వే సంస్థ, ఒక ఆయన పేరు చిన్న దండు చిన్న దండు అని వాళ్ళు సర్వే అది చేస్తుంటారంట. సో వాళ్ళు ఒక లిస్ట్ రిలీజ్ చేశారు, ఆంధ్రప్రదేశ్లో ఎవరి పరిస్థితి ఎలా ఉంది అనేది జిల్లాల వారీగా ఒక లిస్ట్ రిలీజ్ చేశారు. సో వాళ్ళు ఓవరాల్గా ఇచ్చిన లెక్క ఏంటంటే టీడీపీ జనసేన బీజేపీ కూటమికి డెబ్భై మూడు నియోజకవర్గాలు పాజిటివ్గా ఉన్నాయి. సో వైసీపీకేమో యాభై ఐదు నియోజకవర్గాలు పాజిటివ్గా ఉన్నాయి. సో కీన్ కంటెస్ట్ హోరాహోరీగా ఒక నలభై ఏడు నియోజకవర్గాల్లో హోరాహోరీ ఫైట్ ఉంది అని వీళ్ళు చెప్తున్నారనమాట. సో ఒక అంటే నలభై ఏడు నియోజకవర్గాల్లో హోరాహోరీ అని చెప్తున్నది ఏంటంటే Etcherla, Srikakulam, Palakonda, Ganapati Gajapati Nagaram, Kurupam, Saluru, Yelamanchili, Vizag south, Paderu, Araku valley, Ramachandrapuram, Kakinada rural, Kakinada city, Razole, Unguturu, Eluru, Tadepalligudem, Narsapuram. Narsapuram కూడా హోరాహోరీ అని ఇచ్చారే వీళ్ళు. Penamaluru, Avanigadda, Vijayawada west, Pedakurapadu, Gurazala, Macherla, Tenali, Ponnur, Guntur west, Prathipadu, Darsi, Kondapi, Ongole, SN Padu, Chirala, Venkatagiri, Palamaner, Chittoor, Mydukur, Kadapa, Kamalapuram, Rajampet, Tadipatri, Uravakonda, Raptadu, Penugonda, Rayadurgam, అలాగే బనగానపల్లి, దోన్. ఈ నలభై ఏడు నియోజకవర్గాలు కీన్ కంటెస్ట్ హోరాహోరీగా ఉండబోతున్నాయి అని ఒక నలభై ఏడు నియోజకవర్గాలు ఇచ్చారు. అలాగే ఖచ్చితంగా టీడీపీ గెలుచుకునే నియోజకవర్గాలు డెబ్భై మూడు ఇచ్చారు. ఖచ్చితంగా వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్న నియోజకవర్గాలు ఒక యాభై ఐదు ఇచ్చారు. సో వీళ్ళు కూడా రకరకాల ఓటింగ్ ఈ రోజుకి అంటే ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీకి వచ్చిన లెక్క అని వీళ్ళు చెప్తున్నారనమాట. సో ఇది ఎంతవరకు వాస్తవం అనేది మనకైతే తెలియదు. సో వీళ్ళు జిల్లాల వారీగా కూడా ఇచ్చారు. శ్రీకాకుళం జిల్లాలో చూసుకుంటే నరసన్నపేట నియోజకవర్గం వైసీపీ గెలుస్తుంది అనేది వీళ్ళ అంచనా అంట, వీళ్ళు ఇచ్చిన లెక్క. ఇచ్చాపురము, ఆమదాల వలస, పలాస, టెక్కలి, పాతపట్నం, రాజామేమో టీడీపీ గెలుస్తాయి, నరసన్నపేట మాత్రం వైజీ వైసీపీ గెలుస్తుంది అని ఇస్తున్నారు. అలాగే విజయనగరం జిల్లాలో బొబ్బిలి, ఎస్కోట, పార్వతీపురం టీడీపీ గెలుస్తుంది, విజయనగరం, నెల్లిమర్ల, చీపురుపల్లి వైసీపీ గెలుస్తుంది అని చెప్తున్నారనమాట. సో ఇలా వీళ్ళు జిల్లాల వారీగా ఇచ్చారు. ఇవి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. యాక్చువల్లీ ఇవి నిజం అవ్వచ్చు కాకపోవచ్చు. సర్వే వాడు అలా చెప్పాడు, ఆ సర్వే వాడు ఇలా చెప్పాడు అనేసరికి అనవసరంగా అభ్యర్థులకు టెన్షను. ప్లస్ సర్ నేను మొదటి నుంచి చెప్తున్నా, ఈ సర్వేస్ ఏమీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు నామినేషన్స్ ఇప్పుడు ఎండ్ అయ్యాయి, ప్రచారం అసలైన ప్రచారం ఇప్పుడు మొదలవుద్ది. అభ్యర్థులు చివరి పదిహేను రోజులు అసలైన గేమ్ ఆడతారు.
అసలు రాజకీయం అంటే ఇప్పుడే, అసలైన ఎన్నికల సీజన్ అంటే ఇప్పుడే. ఈ చివరి ఫిఫ్టీన్ డేసే చాలా కీలకం. ఇప్పుడు మొదలైంది పొలిటికల్ గేమ్ అనేది, ఇప్పుడు వస్తుంది అసలైన రిజల్ట్ అనేది. మేము అప్పుడు సర్వే చేసాం, ఇప్పుడు సర్వే చేసాం, ఈ శాంపిల్ తీసుకున్నాం, ఆ శాంపిల్ తీసుకున్నాం, అస్సలు అవన్నీ పనికిరావు. నిజం అవ్వచ్చు కాకపోవచ్చు, కానీ ఈ పదిహేను రోజుల్లో వచ్చే రిజల్టే అసలైన రిజల్ట్. ఎందుకంటే నామినేషన్స్ పూర్తయ్యాయి కాబట్టి ప్రతి అభ్యర్థి కూడా ఇంకా గ్రౌండ్లోనే ఉంటారు. వాళ్ళు ప్రచారం చేసుకుంటారు, డబ్బులు ఖర్చు పెడతారు, జనాలను కలుస్తారు, రకరకాల మేనిఫెస్టోలు వస్తాయి. రేపో ఎల్లుండో పార్టీలు మేనిఫెస్టోలు వస్తాయి. మేనిఫెస్టోలు వచ్చిన తర్వాత కొంత మార్పు ఉండొచ్చు. సో అప్పుడే ఎలా డిసైడ్ చేస్తారు వీళ్ళు అనేది నా క్వశ్చన్. మొదటి నుంచి కూడా నాది అదే క్వశ్చన్. సో అందుకే సర్వే సర్వే రిపోర్ట్లని అదని ఇదని అభ్యర్థులు పట్టించుకుంటారేమో కానీ మనమైతే పట్టించుకోవాల్సిన పని లేదు. ఎవరికి ఉండాల్సిన బలం వాళ్ళకు ఉంది. కాకపోతే వైసీపీ ప్రభుత్వం మీద బాగా వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత ఓట్ల రూపంలో టీడీపీ వైపు వెళ్తుందా లేదా అనేది ఇక్కడ ప్రశ్న. వైసీపీ ప్రభుత్వం మీద చాలా వర్గాల్లో వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత తెలుగుదేశం పార్టీకి ఓట్ల రూపంలో పడుతుందా లేదా అనేది మాత్రమే చూసుకోవాలి. అదే వాళ్ళు ఫోకస్ చేయాల్సిన అంశం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. కొంతమేరకు వ్యతిరేకత ఉన్నప్పటికీ కనీసం ఒక వంద నూట ఐదు గెలవకపోతామా అనే గేమ్ వాళ్ళు ఆడుతున్నారు. కాబట్టి ఈ సర్వేలు ఇవన్నీ కూడా పట్టించుకోకుండా just subject wise topic wise మాత్రం మనం డిస్కస్ చేద్దాం. Thank you.